Hi Telangana EAPCET 2025 students, welcome back to my channel. Parents, welcome back to my channel. This is me Ravikumar sir. మరి ఈరోజు వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మరి కట్ ఆఫ్ ఎంత ఉందో, దీని ప్లేస్మెంట్స్ విషయాల గురించి ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి అమ్మా, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ Placement details కానీ మరి EAMCET 2025 EAPCET 2025 cutoff details కూడా ప్రతి ఒక్కరికి కూడా మరి అర్థమయ్యే విధంగా మరి ఉంటాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లేస్మెంట్ విషయానికి వస్తే ఇక్కడ కూడా మంచిగా ప్లేస్మెంట్. ఇది టాప్ వన్ ఆఫ్ the మరి టాప్ 5 కాలేజ్లో this is one of the Vasavi engineering college of engineering. మేము మరి ఇంజనీరింగ్ చేసేటప్పటి నుంచి 1982 నుంచి ఉంది ఇది. ఆల్రెడీ మేము 1995లో జాయిన్ అయ్యాం. అప్పటి నుంచి కూడా మంచి కాలేజ్ ఇది. వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే హైదరాబాద్లో ఫేమస్ అమ్మ. మరి ఫస్ట్ అయితే జేఎన్టీయూ, మరి ఓయూ, తర్వాత సిబిఐటి, విఎన్ఆర్, ఈ వాసవి ఐదు ఒక ఫ్యామిలీ లాగా టాప్ 5 కాలేజీల్లో ఉన్నాయి. మరి దీని కట్ ఆఫ్ విషయానికి వస్తే ఒకసారి మరి కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉన్నాయి మరి ఒకసారి చూద్దాము. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. 2024 cutoff data అయితే మన దగ్గర ఉంది. 2024 cutoff data వెళితే ఇది జస్ట్ మరి first last ranks of the candidates admitted during the TS EAMCET 2024 under convener quota 4 year categories. ఇక్కడ సిఎస్సి బ్రాంచ్ చూసినట్టయితే సిఎస్సి బ్రాంచి 1117, 1100 1017 కూడా వచ్చింది. గర్ల్స్ 744, ఎస్సీ స్టూడెంట్స్ 10,000 వరకు వచ్చేసిందమ్మా. ఇక్కడ సిఎస్సి బ్రాంచి గర్ల్స్ 8,766, ఇక్కడ 1200 ఎస్టీ స్టూడెంట్స్కి 12,000కు వచ్చేసింది. గర్ల్స్ 16,000కు వచ్చేసింది. బీసీఏ 3,382, ఇక్కడ 6,122, బీసీబీ 2,600. ఇది మరి 2024 సంబంధించిన కన్వీనర్ కోట. బీసీడీ 2,000 వరకు వచ్చేసింది. బీసీఈ 5,000 వరకు అయితే వచ్చింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఎస్సీలో 16,400కు వచ్చింది. ఇది టాప్, ఇది రేంజ్ మనకి మూడు. ఇక్కడ చూద్దాం ఒకసారి. సిఎస్సి 3,385 నుంచి స్టార్టింగ్ బాయ్స్కి, గర్ల్స్కి 3,574. మరి ఎస్సీ బాయ్స్ 16,400 దాకా వచ్చేసింది. ఇది 16,400. గర్ల్స్కి అయితే 16,373కి వచ్చి ఎస్సీ స్టూడెంట్కి. ఎస్టీ స్టూడెంట్స్ 23,445 అమ్మ, 23,445. గర్ల్స్ 25,116, బీసీఏ 6,479, గర్ల్స్ 6,540. ఇక్కడ బీసీబీ 4,000 రేంజ్, బీసీడీ 4,000, బీసీఈ 5,000, మరి గర్ల్స్ 10,000 వరకు వచ్చింది. సిఎస్సి ఏఎంఎల్ చూసినట్టయితే ఇక్కడ మరి ఓసీ పిల్లలకి 3,359, ఎస్సీ స్టూడెంట్స్ 17,000, గర్ల్స్ 17,000కు వచ్చేసింది. మరి బాయ్స్ గర్ల్స్కి 15,000కు వచ్చేసింది. మరి ఇది IT కూడా 5,200కి, మరి బాయ్స్కి 5,200, గర్ల్స్కి 6,152కి రావటం అనేది జరిగింది. మరి ఎస్సీ స్టూడెంట్స్ 30,000 వరకు కూడా వచ్చేసింది. ఇక్కడ ఎస్సీ స్టూడెంట్స్ మరి ఎస్సీ కింద చూసినట్టయితే ఇక్కడ 30,000 బాయ్స్, 37,876, 57 IT వాళ్ళకి కూడా వచ్చేసింది. ఇక్కడ వాసవిలో 30,000 వచ్చినా కానీ ఇక్కడ ఛాన్స్ ఉంది, IT ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. మరి ఎస్టీ స్టూడెంట్స్ 32,000, 47,000, బీసీఏ 16,000కు కూడా ఛాన్స్ ఉంది ఇద్దరికి, బాయ్స్ గర్ల్స్కి కానీ. మరి అదేవిధంగా బీసీబీకి 8,000కి ఛాన్స్ ఉంది. ఇక్కడ బీసీఏకి కూడా బాగానే ఉంది, మంచి కాలేజ్ వస్తుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే బీసీడీకి 7,000, 9,000 అమ్మాయిలకు ఉంది. మరి బీసీఈ 17,000 అమ్మాయిలకి, మైనారిటీ 10,000 అబ్బాయిలకు ఉంది, 10,000. ఈసీఈ అయితే ఈసీఈ 8,158 అబ్బాయిలకి, ఓసీ పిల్లలకి. మరి ఓసీ గర్ల్స్ 8,900 ఉంది. ఎస్సీ వాళ్ళకి ఎస్సీ స్టూడెంట్స్ 34,000 ఉంది, ఎస్సీ గర్ల్స్ 36,000 ఉంది, ఎస్టీ స్టూడెంట్స్ 31,000 ఉంది. మరి ఎస్టీ గర్ల్స్ 35,000 ఉంది. మరి ఇక్కడ బీసీఏ చూసినట్టయితే 22,000 ఉంది, 22,000, గర్ల్స్ 26,000, బీసీబీ 12,000, ఈ విధంగా ఉండే. త్రిబుల్ ఈ కూడా మరి 16,000కు వచ్చేసింది, 19,000, 4,900కి ఎస్సీ బాయ్స్. 50,000 వచ్చినా కానీ త్రిబుల్ ఈ వచ్చే అవకాశం అయితే ఉంది. త్రిబుల్ ఈ 50,000కు కూడా ఇక్కడ ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఇక్కడ త్రిబుల్ ఈ వాసవి కూడా రావచ్చు. 52,000, 34,000 బీసీఏకి వచ్చేసింది. మరి బీసీసీలో ఏమి లేవు స్టూడెంట్స్. బీసీబీలో 29,000 వరకు అయితే ఉంది. మరి గర్ల్స్ 54,000 వరకు ఉంది, 28,000 ఇది స్టూడెంట్స్. మరి సివిల్ ఇంజనీరింగ్ వచ్చినట్టయితే ఓసీ పిల్లలు అమ్మాయిలకి 32,000 వరకు వచ్చేసింది. ఎస్సీ గర్ల్స్లో 1,10,000, 76,000 వచ్చేసింది. మరి బీసీఏ 86,000, బీసీడీ 60,000కు వచ్చేసింది. మెకానికల్ ఓసీ పిల్లలకి 27,000కు వచ్చేసింది. అమ్మాయిలకైతే 37,235. ఎస్సీ స్టూడెంట్స్ 96, ఇక్కడ not available girls. Mechanical 86,502. ఇక్కడ మరి బీసీబీ 88,000కు వచ్చేసింది. ఇక్కడ బీసీఈకి వచ్చి 45,000కు వచ్చేసింది. ఇది స్టూడెంట్స్ మరి లాస్ట్ ఇయర్ ఉన్న కట్ ఆఫ్. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎవరైనా మన mentorship జాయిన్ అయినట్టయితే వాళ్ళకి మరి కట్ ఆఫ్స్ అన్ని కట్ ఆఫ్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. 175 కాలేజీలు మీ ర్యాంక్ ప్రకారం మనకు ఆల్రెడీ 1,00,000 సీట్లు ఉన్నాయమ్మా.
ఆల్మోస్ట్ ఆల్ కన్వీనర్ కోటా మీదే 1,00,000 సీట్లు మరి ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఒక 1 lakh seats అయితే ఉండటం అయితే జరుగుతుంది. ఎవరైతే mentorship జాయిన్ మరి mentorship జాయిన్ అవ్వాలంటే మనకి ఏం సార్ కొంత డీటెయిల్స్ అడుగుతున్నారు. మనకి JEE వరకు 2000 రూపాయలకు ఛార్జ్ చేస్తున్నాం. JEE plus all private university 2500 రూపాయలు. మరి AP TG EAPCET 3500. Only EAPCET కావాల్సిన వాళ్ళు 1750 రూపాయలు కట్టండి. ఇదే వేరే వాళ్ళు అయితే 3000 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాం. 3000 4000 కూడా ఎంసెట్కి 3000 4000 కూడా ఛార్జ్ చేస్తున్నారు. నేను మినిమం అమౌంట్ తీసుకుంటాను. మినిమం అమౌంట్ నాకు ఫ్రీగా సర్వీస్ చేయాలని ఉంది, కానీ ఏంటంటే కొద్దిగా అమౌంట్ ఛార్జ్ చేయాలి. ఫ్రీగా అనేసరికి ఎక్కువ మంది స్టూడెంట్స్ వచ్చేస్తారు, వాళ్ళందరికీ నా వల్ల కాదు, that is not అయ్యే పని కాదు. ఎందుకంటే ఈ 1750 రూపాయలన్నా పెడితే కొంతమంది స్టూడెంట్స్ కొంచెం ఫ్లోని కంట్రోల్ చేస్తాం అన్నమాట మనం. ఈ ఫ్రీ అనేది పోద్ది కాబట్టి దానికి కూడా వాల్యూ ఇస్తాం. మన WhatsApp Number ఇది, మీరు ఎప్పుడైనా మనతో కమ్యూనికేషన్ అవుతుంది. ఇది ఫోన్పే నంబర్ ఇది. మీరు దీన్ని స్కాన్ చేస్తే QR code మనకి మన పేమెంట్ వస్తుంది. మీరు JEE కావాలంటే JEE కూడా జాయిన్ అవ్వచ్చు. ఆల్ the best student. మరి ఇది WhatsApp Number, దీంతో కమ్యూనికేట్ అవ్వండి. మరి ఎప్పుడైనా 6 pm to 9 pm మనకు Call చేయండి, ఎక్కువ Message చేయండి. ఎవరైతే mentorship జాయిన్ అవ్వరో వాళ్ళు జస్ట్ Message చేయండి, ఓన్లీ వన్ టైం అంతే. Call చేయొద్దు డైరెక్ట్గా. mentorship జాయిన్ అయితేనే ఏంటంటే మీకు రైట్ ఉంటుంది అనమాట. mentorship జాయిన్ అయితే సెకండ్ టైం Call చేయటానికైనా నాతో మాట్లాడటానికైనా మరి వీలుంటుంది. అది స్టూడెంట్స్. మరి ప్లేస్మెంట్ విషయానికి వస్తే మంచిగానే ఉంటాయమ్మ. ఇక్కడ కూడా ప్లేస్మెంట్స్ బాగానే ఉంటాయి. చూడండి, సర్వీస్ ఇంటర్న్షిప్ ఇక్కడ 2024-25 Placement details కూడా నెంబర్ 1 సిఎస్సికి 2, ఐటీకి ఎక్కువ వచ్చేసినాయి. మొత్తం 10 ప్లేస్మెంట్స్ రావడం జరిగింది. ఇంటర్న్షిప్ అమెజాన్లో 2, తర్వాత Amazon, Flipkart, Goldman Sachs, Visa, Qualcomm. క్వాల్కామ్లో ఈసీఈలో ముగ్గురిని తీసుకున్నారు. క్వాల్కామ్లో basic pay 16.5 lakhs, bonus 4.75 lakhs, relocation 50,000, benefits RSU. మీకు షేర్లు కూడా ఇస్తున్నారు. Restricted stock unit 10,000 vesting 3 ఇయర్స్లో షేర్స్ కూడా ఇస్తాడు వీళ్ళు క్వాల్కామ్లో. జస్పే టెక్నాలజీస్ ఇక్కడ ఒక్కళ్ళని తీసుకున్నారు, 27 lakhs ప్యాకేజ్లో తీసుకున్నారు డీలర్. సిస్కో వాళ్ళు అయితే ఇద్దరిని తీసుకున్నారు, సిఎస్ఎం AML వాళ్ళని. స్లాబ్స్ ఇండియా FI వాళ్ళు 9 మందిని తీసుకున్నారు. ఈసీ వాళ్ళు ఇక్కడ సిఎస్సి కానీ సిఎస్ఎం IT వాళ్ళని తీసుకోవడం జరిగింది. ఒరాకిల్ 18 మందిని తీసుకున్నారు. డార్విన్ బాక్స్ ఇక్కడ IT వాళ్ళని ఒక్కళ్ళని తీసుకున్నారు. జటా ఒక్కడ ముగ్గురిని, సిఎస్సి వాళ్ళు నలుగురిని తీసుకున్నారు. టైపేస్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ఇద్దరిని తీసుకోవటం అయితే జరిగింది. ఇక్కడ మంచి ఒరాకిల్ కానీ టీసీఎస్ కానీ ఈపమ్ కానీ గ్యాప్ మంచి కంపెనీస్ అయితే ఉన్నాయి. ప్లేస్మెంట్స్ కూడా బాగానే ఉన్నాయి. టీసీఎస్ డిజిటల్ మంచి మంచి ప్యాకేజీలు కూడా. మార్చిప్ ఒక ఇద్దరిని ఈసీ స్టూడెంట్స్ వాళ్ళని తీసుకోవటం జరిగింది. మరి Policy, Tata consultant service ఆరుగురిని తీసుకున్నారు. టాటా కన్సల్టెంట్, కంట్రోల్ ఎస్ ఐదుగురిని తీసుకున్నారు. ఇది మంచి మంచి కంపెనీస్ కూడా ఉన్నాయమ్మా. 4 ల్యాక్స్ ప్యాకేజీ, మంచి ప్యాకేజెస్. ఈసారి ఏంటంటే కొంచెం ఈ ట్రంప్ ఎఫెక్ట్ వల్ల కొంచెం ప్యాకేజెస్ తగ్గడం అయితే జరిగింది. ఇక్కడ మరి చూసినట్టయితే నంబర్ ఆఫ్ ఆఫర్స్ విత్ 271, సింగిల్ offer వచ్చింది. రెండు ఆఫర్స్ 148, మూడు ఆఫర్లు వచ్చిన 82, నాలుగు ఆఫర్లు 31, ఐదు ఆఫర్లు 5, ఆరు ఆఫర్లు వచ్చిన వాళ్ళు ఆరు. మొత్తము 530. Placement వచ్చి 74.55 వరకు రావటం అయితే జరిగింది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఓవరాల్గా ఇక్కడ చూస్తే మెకానికల్, ఈసీ వాళ్ళకి వచ్చేసినామో. మరి త్రిబుల్ ఈ, మెకానికల్, సివిల్ వాళ్ళకి తక్కువ ఉండడం జరిగింది. టీసీఎస్ వాడు కూడా బాగానే తీసుకున్నాడు, 173. మంచి ప్యాకేజీలు కూడా వస్తాయి. All the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన mentorship కూడా జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అయితే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇదా ఏంటంటే దాని మీకోసం, బెనిఫిట్ కోసం చెప్తున్నాను. Whether you joined or not, I don't mind anything. మీరు mentorship మీరు కావాలంటే జాయిన్ అవ్వండి, లేకపోతే మీ ఇష్టం. All the best students. Thank you, bye.